ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెన్షనర్లు తమ నెలవారీ పెన్షన్ బిల్లులు, పే స్లిప్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలని, సాంకేతిక సమస్యల పరిష్కారానికి నిర్దేశిత గడువులను తప్పనిసరిగా పాటించాలని ఆర్థిక నిపుణులు, పెన్షనర్ల సంఘాలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా Comprehensive Financial Management System C F M S పోర్టల్లో తమ వివరాలను ఎప్పటికప్పుడు సరిచూసుకోవడం అత్యంత అవసరం. ఇక జూలై నెలకు సంబంధించిన పెన్షన్ బిల్లులు ఈ నెల ఇరవై మూడవ తేదీనే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అప్లోడ్ చేయబడ్డాయి. ప్రస్తుతం ఈ బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. ప్రభుత్వం ట్రెజరీలకు నిధులు విడుదల చేసిన వెంటనే ఈ బిల్లులు ప్రాసెస్ చేయబడి పెన్షనర్ల ఖాతాల్లోకి పెన్షన్ జమ అవుతుంది. ఇక ప్రతి పెన్షనర్ తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు. మీ పే స్లిప్ ఎప్పుడు లభిస్తాయంటే, ముప్పై రోజులున్న నెలల్లో ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రికి, ముప్పై ఒక్క రోజులున్న నెలల్లో ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రికి పే స్లిప్లు సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అందుబాటులోకి వస్తాయి. అలాగే ప్రతి నెల మీ మొబైల్ ఫోన్లోనే పే స్లిప్ను డౌన్లోడ్ చేసుకోవడం అలవాటుగా మార్చుకోవాలి. దీనివల్ల మీ పెన్షన్లో ఏవైనా కోతలు, మార్పులు లేదా తప్పులు ఉంటే వెంటనే గుర్తించడానికి వీలవుతుంది. అలాగే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లోని ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీసెస్ విభాగంలో మీ వ్యక్తిగత వివరాలను సరిచూసుకోవచ్చు. అలాగే వ్యక్తిగత సమాచారం, చిరునామా, కుటుంబ సభ్యుల వివరాలు, బ్యాంక్ ఖాతా వివరాలు వంటి వాటిని ఎడిట్ ఆప్షన్ ద్వారా మార్చుకోవచ్చండి. మార్పులు చేసిన తర్వాత సంబంధిత ధృవపత్రాల స్కాన్ కాపీలను అప్లోడ్ చేయాలి. ఈ అభ్యర్థన నేరుగా మీ సంబంధిత సబ్ ట్రెజరీ అధికారి వద్దకు వెళ్తుంది. మీరు వ్యక్తిగతంగా ఎస్టీఓను కలిసి డాక్యుమెంట్లను చూపించి మార్పులను ఆమోదింప చేసుకోవాలి. అలాగే మీ పేస్లిప్లో లేదా సిఎఫ్ఎంఎస్ ప్రొఫైల్లో మీరే సరిచేయలేని సాంకేతిక సమస్యలు ఉంటే హెల్ప్ డెస్క్ ద్వారా ఇన్సిడెంట్ రైజ్ చేయవచ్చు. ఇక ఇన్సిడెంట్ రైజ్ చేయడానికి ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఇరవై ఐదవ తేదీ నుంచి నెలాఖరు వరకు ఈ సదుపాయం అందుబాటులో ఉండదు. దీన్ని ఎవరు పరిష్కరిస్తారంటే, R F C error non display of tiles వంటి ప్రధాన సాంకేతిక సమస్యలను విజయవాడలోని సిఎఫ్ఎంఎస్ కార్యాలయం నేరుగా పరిష్కరిస్తుంది. మీ పుట్టిన తేదీ, జీవిత భాగస్వామి పేరు, మొబైల్ నెంబర్ వంటి మార్పులకు సంబంధించి ఇన్సిడెంట్లను మీ పీపీఓ ఆధారంగా సరిచేయడానికి సంబంధిత ఎస్టీఓలకు పంపుతారు. అలాగే పెన్షనర్స్ అసోసియేషన్ ఆవేదన పరిష్కారం కోసం డిమాండ్ అండి. మేము ఇన్సిడెంట్ రైజ్ చేసిన తర్వాత చాలా అభ్యర్థనలు ఎస్టీఓ కార్యాలయాలకు పంపబడుతున్నాయి. అయితే ఇక్కడ సిబ్బంది కొరత, పని ఒత్తిడి కారణంగా మా సమస్యలపై వారు సకాలంలో దృష్టి పెట్టడం లేదు అని స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇన్సిడెంట్ రైజ్ చేసిన తర్వాత వాటిని పరిష్కరించడానికి టైం బౌండ్ యాక్షన్ నిర్దేశిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని వారు డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీలను పలుమార్లు కోరినా ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు రాలేదని వారు తెలిపారు. పెన్షనర్లు ఏం చేయాలంటే, మీరు రైజ్ చేసిన ఇన్సిడెంట్ మీ ఎస్టీఓకు పంపబడినట్లు గమనించిన వెంటనే మీ ఎస్ఆర్టీ నెంబర్తో ఎస్టీఓను కలిసి మీ పీపీఓ మరియు ఇతర ధృవపత్రాలను చూపించి సమస్యను త్వరగా పరిష్కరించుకోవడానికి చొరవ చూపాలి. అప్రమత్తంగా ఉండటం ద్వారా మీ హక్కులను, ప్రయోజనాలను కాపాడుకోవచ్చు.